కర్నూలు జిల్లా...సైబర్ నేరాల నివారణకు నేను సైబర్ స్మార్ట్ అవగాహన సదస్సు. సైబర్ నేరాల నివారణకు అవగాహనకు పోస్టర్ వీడియోలు ఆవిష్కరణ చేసిన ఏపీ పరిశ్రమల మరియు వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్.
ఈ కాలేజ్ నుంచి మనం లాంచ్ చేయబోతున్నాము. ఈ లాంచ్ చేసి ఈ అన్ని ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి స్కూల్, ప్రతి కాలేజ్ లో ఈ వీడియోలు ఆ, చూపిస్తాము. తర్వాత విలేజెస్ లో కూడా, we are surprised that village లో కూడా మనం అనుకుంటా ఉంటాము, అరే విలేజ్ లో సైబర్ క్రైమ్ ఏం సంబంధం అని. But villagers also falling prey to this kind things. ఇంకొకటి సైబర్.
సో బేసిక్గా సైబర్ క్రైమ్స్ ఈ సబ్జెక్టు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఎస్టర్డే ఎస్పీ గారు మాట్లాడింది. ఎట్లయినా అడ్జస్ట్ చేస్తాను sir, let's not delay this program అని చెప్పి ఇమీడియట్ గా స్టార్ట్ చేయాలా. ఈ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి అన్ని తెలుసు అనుకుంటాం, చాలా మిస్ అయిపోతుంటాం. సో క్యాబినెట్ లో కూడా డిస్కషన్స్ వస్తూ ఉంటాయి. ఈవెన్ అసెంబ్లీలో కూడా మీరు చూస్తే పెద్ద ఎత్తున ఒకసారి డిస్కషన్ అయింది. ఫ్రాడ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఎస్పీ గారు. But one more thing is cyber bullying is a big thing, especially for girls. I see that మనము ఇన్స్టా అకౌంట్ లేదంటే ఫేస్బుక్ అకౌంట్లలో different, there is heavy competition. మీరు ఆ సస్టైన్ కావాలంటే you should be unique in yourself. అట్లా యునిక్ గా ఉంటేనే మీరు అయ్యేదానికి ఉంటుంది, అంటే నెక్స్ట్ లెవెల్ గ్రోత్ అయ్యేది ఉంటుంది. లేదంటే వెరీ డిఫికల్ట్ టుడే వరల్డ్, ఎందుకంటే lot of things are coming. మీరు ఆర్టిఫిషియల్ కావాలా, ఏముందో, అంటే రెహమాన్ కావాలా, ఇది కావాలా, there is a website or app అన్నమాట. దాన్ని క్రియేట్ చేసుకునేసి చెప్తే ఇవి ద వాళ్ళ ట్యూన్స్ వీడియోస్ ఎస్పీ గారు మీకు, ప్రిన్సిపల్ గారికి ఇస్తారు. You share it, inform to your friends and then let them.